తెలివైన దుప్పి ఈ మాసపు కథ జాతక కథ. బోధిసత్వుడు ఒక అడవిలో దుప్పిగా జన్మించాడు. అతనికి ఒక చెట్టు పండ్లంటే ఇష్టం. ఒక వేటగాడు ఇదంతా గమనించాడు. చెట్టు కింద బుట్టలో పండ్లు అమర్చాడు. దానికి ఒక ఉచ్చు అల్లాడు. చెట్టు మీద కూర్చుని దుప్పి కోసం ఎదురు చూస్తున్నాడు. దుప్పి వచ్చి పండు నోటితో అందుకోగానే వేటగాడు తాడు లాగుతాడు. దుప్పి ఉచ్చులో పడిపోతుంది. ఇది వాడి ఆలోచన. దుప్పి రానే వచ్చింది. కానీ దూరంగా ఆగింది. పండ్లు బాగా మగ్గి తీయని వాసన వస్తోంది. ఒకవైపు పండు తినాలనిపిస్తుంది, కానీ పండ్లు ఉన్న తీరు దుప్పికి సందేహం కలిగించింది. అది ముందుకు రాకుండా నిలబడి చూస్తూ ఉంది. వేటగాడు దుప్పిని చూశాడు. అది ఆగి నిలబడి ఉండడం గమనించాడు. వాడికి తొందరైపోతుంది. దుప్పి వెనక్కి వెళ్ళిపోతుందేమో, దానికి పండ్లు కనపడాలని చెట్టు మీద నుండి కొన్ని పండ్లు విసిరాడు. ఒక్కొక్కటే తింటూ అది బుట్ట దగ్గరకు వస్తుందని వాడి ఆశ. కానీ దుప్పి చాలా తెలివైనది. చెట్టు నుండి పండ్లు రాలితే సూటిగా కిందకు పడతాయి, అంతేగాని ఎవరో విసిరినట్లు పడవు కదా. ఏదో తిరకాసు ఉందని అర్థమైంది. చెట్టు మీద ఉన్న వేటగాడిని చూసింది. కానీ చూడనట్లే చెట్టుతో అన్నది, చెట్టు చెట్టు, పండ్లు విసురుతున్నావేమిటి? నీ అలవాటు మార్చుకున్నావా? అయితే నేను నా అలవాటు మార్చుకుంటాను. ఇక నీ దగ్గరికి పండ్ల కోసం రాను అంటూ వెనుదిరిగి పోబోయింది. వేటగాడికి దుప్పి చిక్కలేదని కోపం వచ్చింది. గట్టిగా అరిచాడు, ఇవాళ తప్పించుకుంటే తప్పించుకున్నావు, రేపు నిన్ను వదిలేది లేదు. వేటగాడు పూర్తిగా బయటపడిపోయాడు. మళ్ళీ నీకు దొరుకుతానా అనుకుంటూ దుప్పి దట్టమైన అడవిలో మాయమైపోయింది. మోసగాళ్ళుంటారు, వాళ్ళ మాయలో పడకూడదు. ఆశ ప్రమాదాల్లోనికి నెడుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఈ కథ నుండి మనకి డిఎస్సిలో క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమ్ అవుతుందో చూద్దాం. తెలివైన దుప్పి అనేది ఈ మాసపు కథ. తెలివైన దుప్పి క్రింది వానిలో ఏది అని అడిగితే ఈ మాసపు కథ ఉంటుంది. ఈ మాసపు కథ అనేది జాతక కథ, నీతి కథ, జాతక కథ, అలా ఆప్షన్స్ ఉంటాయి. జాతక కథ తెలివైన దుప్పి అనేది. ఈ జాతక కథలు అనేవి బౌద్ధ మతానికి సంబంధించినవి అన్నమాట. బోధిసత్వుడు, దుప్పి, వేటగాడు అనే పేర్లు ఈ కథలో మనకు వస్తాయి. అయితే దీనిలో ఉన్న పాత్రలు రెండు, దుప్పి, వేటగాడు. దుప్పి ఎవరు అంటే బోధిసత్వుడు. బోధిసత్వుడు ఏ విధంగా జన్మించాడు అంటే దుప్పిగా జన్మించాడు. ఆప్షన్స్ జింక, అట్లా రకరకాలు, ఏనుగు, కుందేలు, ఇలా ఆప్షన్స్ ఏవో ఒకటి ఇస్తారు. ఆన్సర్ దుప్పి.
ఇంకా దీనిలో నుండి పాఠ్యభాగం నుండి ఈ కథ నుండి ప్రశ్న ఏ విధంగా వస్తుందంటే డైరెక్ట్ స్పీచ్లో ఉన్నటువంటి ప్రత్యక్ష కథనంలో ఉన్నటువంటి ఈ పదాలు వస్తాయి. ఈ వాక్యం, చెట్టు చెట్టు పండ్లు విసురుతున్నావేమిటి, నీ అలవాటు మార్చుకున్నావా అనే మాటలు ఎవరివి అని అడగచ్చు. ఇంకోటి, ఇవాళ తప్పించుకుంటే తప్పించుకున్నావు, రేపు నిన్ను వదిలేది లేదు అనే మాటలు ఎవరివి అనొచ్చు. ఇంకా ఈ కథ నుండి ప్రశ్న అయితే ఈ విధంగా వచ్చే అవకాశం ఉంది. Thank you and please subscribe.